ఆప్షన్స్ ఇవ్వడానికి Ts Eapcet option దగ్గర క్లిక్ చేస్తే మనకి ఇందులో ప్రీవియస్గా మీకు క్యాండిడేట్ రిజిస్ట్రేషన్ కానీ స్లాట్ బుకింగ్ ఆప్షన్స్ కానీ చూసి ఉంటారు కదా. సీట్ అలాట్మెంట్ రిలీజ్ చేసిన తర్వాత మీకు ఇన్ఫామ్ చేస్తాను గ్రూప్లో. ఆ టైంలో మీరు ఇక్కడ క్లిక్ చేస్తే మనకు ఆప్షన్స్ అనేవి మళ్ళీ లాగిన్ ఆప్షన్ ఎనేబుల్ అవుతుంది. మీరు మీ యొక్క డీటెయిల్స్ ఎంటర్ చేసి మళ్ళీ లాగిన్ అవ్వాలి. వెబ్ ఆప్షన్స్ ఇవ్వడానికి ఎలా అయితే లాగిన్ అవ్వారో ఇప్పుడు కూడా అలా లాగిన్ చేయాల్సి ఉంటుంది. లాగిన్ చేసిన తర్వాత మీకు డిస్ప్లే అనేది ఇలా స్క్రీన్ ఓపెన్ అవుతుంది. ఇందులో ఫస్ట్ వన్ వచ్చి సర్టిఫికేట్ వెరిఫికేషన్. అంటే మీకు సర్టిఫికేట్ వెరిఫికేషన్ కంప్లీట్ అయినప్పుడు ఏ ఏ డాక్యుమెంట్స్ వెరిఫై అనేది డీటెయిల్స్ ఇచ్చారు కదా, సేమ్ డీటెయిల్స్ మళ్ళీ వస్తాయి. ఇది దీంతో మీకు ఇప్పుడు ఏం అవసరం ఉండదు. వ్యూ సేవ్డ్ ఆప్షన్స్ అంటే మీరు వెబ్ ఆప్షన్స్ ఏవైతే ఇచ్చారో ఆ వెబ్ ఆప్షన్స్ లిస్ట్ ఇక్కడ వస్తుంది. ఆల్రెడీ మీరు అందరూ డౌన్లోడ్ చేసుకుని ఉంటారు కాబట్టి దీని అవసరం కూడా ఇప్పుడు ఉండదు. సో ఈ టూ ఆప్షన్స్ వల్ల ప్రజెంట్ యూజ్ అయితే ఏమి ఉండదు. Third one very important, allotment order అని ఉంది కదా, ఈ అలాట్మెంట్ ఆర్డర్ పైన క్లిక్ చేస్తే మీకు సీట్ అలాట్మెంట్ లెటర్ డౌన్లోడ్ అవుతుంది. అలాట్మెంట్ ఆర్డర్ పైన క్లిక్ చేస్తే సీట్ అలాట్మెంట్ ఆర్డర్ డౌన్లోడ్ అవుతుంది. మీ సీట్ అలాట్మెంట్ అనేది ఇలా డిస్ప్లే వస్తుంది. సో ఇందులో మీకు ఏ కాలేజీలో సీట్ వచ్చింది, ఏ బ్రాంచ్లో సీట్ వచ్చింది అనేది డిస్ప్లే వస్తుంది. దీంతో పాటు ఫీ అమౌంట్ డీటెయిల్స్ కూడా డిస్ప్లే వస్తాయి. ఫీ అమౌంట్ విషయానికి సంబంధించి కన్ఫ్యూజ్ అవ్వకుండా ప్రతి ఒక్కరూ క్లారిటీగా వినండి. ఫీ అమౌంట్ సంబంధించి మీకు ఫస్ట్ రోలో మీకు ఏ కాలేజీలో సీట్ అలాట్ అయింది అనే డీటెయిల్స్ తర్వాత ఫస్ట్ రోలో tuition fee fixed for the college అనే ఆప్షన్ ఉంటుంది. అంటే ఆ కాలేజ్కి టోటల్గా ఎంత ఫీ అమౌంట్ ఉంది అనేది డిస్ప్లే వస్తుంది. ఇక్కడ ఫార్టీ ఎయిట్ థౌజండ్ ఉంది. Tuition fee to be paid by the candidate అంటే మీరు ఎంత అమౌంట్ పే చేయాలనేది సెకండ్ రోలో ఉంటుంది. ఇక్కడ మీకు ఫీ రింబర్స్మెంట్ ఎలిజిబిలిటీలో ఇప్పుడు ఇదే ఫార్టీ ఎయిట్ థౌజండ్ ఫీ ఉంది కదా, మీకు ఫుల్ ఫీ రింబర్స్మెంట్ ఎలిజిబిలిటీ ఉన్న స్టూడెంట్స్ అయితే జీరో ఫీ అని చూపిస్తుంది. మీకు అసలు ఫీ రింబర్స్మెంట్ ఎలిజిబిలిటీ లేని స్టూడెంట్స్ అయితే మీకు ఇక్కడ సెకండ్ రోలో టోటల్గా కాలేజ్ యొక్క ఫీజు ఎంత అయితే ఉంటుందో అంత చూపిస్తుంది. ఇది only thirty five thousand reimbursement ఉన్న స్టూడెంట్స్కి అయితే థర్టీ ఫైవ్ థౌజండ్ రిమూవ్ చేయగా డిడక్ట్ చేయగా ఎంత అమౌంట్ పే చేయాలో అది డిస్ప్లే వస్తుంది. మీకు ఫుల్ ఫీ రియంబర్స్మెంట్ ఉన్న స్టూడెంట్స్కి అయితే జీరో అని వస్తుంది. లేదు మీకు అసలు ఫీ రింబర్స్మెంట్ ఎలిజిబిలిటీ అని లేకపోతే టోటల్ ఫీ అమౌంట్ అని డిస్ప్లే వస్తుంది. క్లారిటీగా అర్థమైంది కదా. ఇప్పుడు మీకు సపోజ్ మీ కాలేజీకి వన్ ల్యాక్ ఫీ ఉందనుకోండి, ఫుల్ ఫీ రింబర్స్మెంట్ ఉన్న వాళ్ళకి జీరో చూపిస్తుంది. Thirty five thousand fee reimbursement eligibility ఉన్న వాళ్ళకి ఇందులో థర్టీ ఫైవ్ థౌజండ్ రిమూవ్ చేస్తే మీరు ఎంత అమౌంట్ పే చేయాలి? సిక్స్టీ ఫైవ్ థౌజండ్ పే చేయాలి. సిక్స్టీ ఫైవ్ థౌజండ్ వస్తుంది. లేదు మీకు టోటల్గా ఫీ రింబర్స్మెంట్ ఎలిజిబిలిటీ లేదనుకోండి, total one lakh rupee pay చేయమని వస్తుంది. సో సెకండ్ రోలో వెరీ ఇంపార్టెంట్, మీరు ఎంత ఫీ చేయాలి పే చేయాలనేది చూపిస్తుంది. తర్వాత ప్రతి ఒక్కరికి ఇక్కడ థర్డ్ రోలో Telangana green fund amount contribution అనేది హండ్రెడ్ రూపీస్ ప్రతి ఒక్కరికి చూపిస్తుంది. నెక్స్ట్ ఇప్పుడు మీరు ఇంకా టోటల్గా ఎంత అమౌంట్ పే చేయాలి ఓవరాల్గా అనేది ఇక్కడ డిస్ప్లే వస్తుంది, thirteen thousand one hundred rupees. ఇప్పుడు ఈ స్టూడెంట్కి thirty five thousand rupees payment చేయాలి కాబట్టి fee reimbursement thirty five thousand కాబట్టి ఫార్టీ ఎయిట్ థౌజండ్ నుంచి థర్టీ ఫైవ్ థౌజండ్ తీసేయగా ఉన్న thirty nine thousand one hundred rupees pay చేయమని వచ్చింది. అదే మీరు టోటల్ ఫీ రింబర్స్మెంట్ ఎలిజిబిలిటీ లేని స్టూడెంట్స్ అయితే ఇక్కడ ఏం డిస్ప్లే వస్తుంది? ఓవరాల్గా forty eight thousand one hundred pay చేయమని వస్తుంది. అదే మీరు టోటల్గా జీరో ఫీ, మీకు ఫుల్ ఫీ రింబర్స్మెంట్ వచ్చిన స్టూడెంట్స్ అయితే ఇందులో టూ కండిషన్స్, మీరు ఎస్సీ కానీ ఎస్టీ స్టూడెంట్స్ అయితే ఫైవ్ థౌజండ్ రూపీస్ పే చేయాలి. ఇది డిపాజిట్ అమౌంట్, ఆల్రెడీ మీకు చెప్పాను. మీరు అదే ఓసీ, ఈడబ్ల్యూఎస్, బీసీలో అన్ని కేటగిరీ స్టూడెంట్స్ అయితే కనుక టెన్ థౌజండ్ రూపీస్ పే చేయాలి. ఇది ఓన్లీ డిపాజిట్ అమౌంట్, ఇది కాలేజ్ ఫీజు కాదు. ఓన్లీ ఎవరికైతే జీరో ఫీ అని వస్తుందో, కాలేజ్ యొక్క ఫీజు ఇక్కడ సెకండ్ రోలో జీరో ఫీ అని డిస్ప్లే వస్తుందో వాళ్ళకి five thousand rupees S C S T students, E W S, O C, మిగిలిన B C all students ten thousand rupees pay చేయమని వస్తుంది. ఈ అమౌంట్ పే చేయాలి. ఎలా పే చేయాలంటే ఇక్కడ సీట్ అలాట్మెంట్ లెటర్లోనే మీరు డౌన్కి స్క్రోల్ చేస్తే మీకు పే ట్యూషన్ ఫీ ఆన్లైన్ అయిన ఆప్షన్ ఉంటుంది, బిల్ డిస్క్ అనే ఆప్షన్. ఈ ఆప్షన్ పైన క్లిక్ చేస్తే మీరు పే చేయాల్సిన అమౌంట్ ఎంతైతే ఉంటుందో, అంటే మీకు కౌన్సిలింగ్కి రిజిస్ట్రేషన్ చేసే టైంలో స్లాట్ బుకింగ్ చేసుకోవడానికి ఫస్ట్ పే అమౌంట్ పే చేశారు కదా, సేమ్ అలాగే ఇప్పుడు కూడా ఈ బిల్ డిస్క్ అనే ఆప్షన్ పైన క్లిక్ చేస్తే మీకు పేమెంట్ సంబంధించి క్రెడిట్ కార్డ్, డెబిట్ కార్డ్ సంబంధించి ఆప్షన్స్ వస్తాయి. మీ కార్డు యొక్క డీటెయిల్స్ ఎంటర్ చేసి పేమెంట్ చేయాల్సి ఉంటుంది. పేమెంట్ అనేది సింగిల్ పేమెంట్లోనే చేయాలి, టూ టైమ్స్ త్రీ టైమ్స్ చేస్తామనడానికి ఉండదు. సో మీ కార్డు లిమిటు ఇప్పుడు వన్ ల్యాక్ ఫీ ఉందనుకోండి, సింగిల్ పేమెంట్లో వన్ ల్యాక్ పే చేయడానికి మీ బ్యాంక్ ఎలిజిబిలిటీ ఉంటే వన్ ల్యాక్ ఒకేసారి పే చేయొచ్చు. లేదనుకోండి మీకు ట్రాన్సాక్షన్ ఫెయిల్డ్ అని వస్తుంది. అటువంటి టైంలో మీకు ఏ బ్యాంకుకి మీ అకౌంట్లో లిమిట్ అయితే ఉంటుందో పే చేయడానికి దాన్ని చూజ్ చేసుకోండి. లేదు మీ దగ్గర అసలే లేదనుకోండి, మీ రిలేటివ్స్, బ్రదర్స్, సిస్టర్స్ ఎవరి దగ్గర అయితే లిమిట్ ఉంటుందో ఆ లిమిట్ ఉన్న కార్డుతోని పే చేయడానికి ట్రై చేయండి. ఇలా ఫస్ట్ ఫీ అమౌంట్ పే చేసిన తర్వాత మళ్ళీ బ్యాక్ వస్తే మీకు ఇక్కడ View joining fee payment transaction report అనే ఆప్షన్ ఉంటుంది. ఈ ఆప్షన్ పైన క్లిక్ చేయాలి. క్లిక్ చేస్తే ఫీ పేమెంట్ చేసిన స్టూడెంట్స్కి fee paid, fee to be paid zero అని చూపిస్తుంది. చేయని వాళ్ళకి ఎంత ఫీ అమౌంట్ పే చేయాలని చూపిస్తుంది. మళ్ళీ ఇక్కడ బ్యాక్ బటన్ ఆప్షన్ ఉంది కదా, ఫీ పేమెంట్ కంప్లీట్ అయిన తర్వాత దీన్ని క్లిక్ చేస్తే మళ్ళీ సేమ్ యాజ్ టీజ్గా మనకు ఫస్ట్ స్క్రీన్ ఓపెన్ అవుతుంది. ఇందులో సెల్ఫ్ రిపోర్టింగ్ సిస్టమ్ అనే ఆప్షన్ ఉంటుంది. అలాట్మెంట్ ఆర్డర్ తర్వాత ఈ సెల్ఫ్ రిపోర్టింగ్ సిస్టమ్ ఆప్షన్ ఏదైతే ఉంటుందో ఫీ పేమెంట్ చేసిన తర్వాత దీనిపైన క్లిక్ చేస్తే మీకు యాక్సెప్ట్ my joining అనే బటన్ వస్తుంది. యాక్సెప్ట్ my joining అని క్లిక్ చేయగానే ఆటోమేటిక్గా మీకు జాయినింగ్ రిపోర్ట్ అనేది ఇలా ఇంకొక లెటర్ వస్తుంది. ఈ లెటర్ కూడా మీరు డౌన్లోడ్ చేసి పెట్టుకోవాలి. ఒకటి సీట్ అలాట్మెంట్ లెటరు, రెండవది యాక్సెప్ట్ my joining click చేసిన తర్వాత వచ్చిన జాయినింగ్ రిపోర్టు. ఈ రెండు డౌన్లోడ్ చేసి పెట్టుకుంటే ఇంకా ఫస్ట్ ఫేజ్ సంబంధించి మీకు వచ్చిన సీటు మీరు కన్ఫర్మ్ చేసుకున్నట్టే. మీ సీట్ ఇంకా కన్ఫర్మ్ అయిపోయింది. వెబ్సైట్లో ఇంకా మీరు ప్రాసెస్ చేయాల్సింది ఏముండదు. మరి మేము సెకండ్ ఫేజ్కి వెళ్ళాలా? సెకండ్ ఫేజ్కి వెళ్తే ఫస్ట్ ఫేజ్లో వచ్చిన సీట్ ఉంటుందా? ఇక్కడ పే చేసిన అమౌంట్ ఏమవుతుంది? మళ్ళీ న్యూగా అమౌంట్ పే చేయాలా? న్యూగా రిజిస్ట్రేషన్ చేసుకోవాలా? ఇలాంటి చాలా డౌట్స్ అన్నీ వస్తాయి కదా. దానికి సంబంధించిన వీడియో ఆల్రెడీ గ్రూప్లో పోస్ట్ చేశాను. చూడని వాళ్ళు ఉంటే ఈ వీడియో తర్వాత మళ్ళీ పోస్ట్ చేస్తాను, చూడండి. సో ఫస్ట్ ఫైనల్గా ఒకసారి క్లియర్గా మీకు అన్ని ఆప్షన్స్ వన్ బై వన్ క్లారిటీగా చెప్తాను చూడండి. మీకు సీట్ అలాట్మెంట్ రిలీజ్ చేసిన వెంటనే లాగిన్ చేస్తే ఇలా ఆప్షన్స్ అన్నీ వస్తాయి. అలాట్మెంట్ ఆర్డర్ పైన క్లిక్ చేయాలి. మీకు సీట్ అలాట్మెంట్ ఏ కాలేజీలో ఏ బ్రాంచ్లో సీట్ వచ్చిందో డిస్ప్లే రావడంతో పాటు ఇలా ఫీ అమౌంట్ ఉంటుంది. One two three four columns ఉంటాయి. ఫోర్త్ కాలంలో మీకు ఎంత అమౌంట్ పే చేయాలనేది డిస్ప్లే ఉంటుంది. ఇదే అలాట్మెంట్ లెటరు డౌన్కి స్క్రోల్ చేస్తే పేమెంట్ చేయడానికి బిల్ డిస్క్ ఆప్షన్ ఉంటుంది. దీనిపైన క్లిక్ చేస్తే మీరు పేమెంటు మీ కార్డు ద్వారా పే చేయొచ్చు. పేమెంట్ చేసిన తర్వాత మళ్ళీ బ్యాక్ వచ్చి view joining fee payment transaction report అంటే మీ పేమెంట్ సక్సెస్ఫుల్ అయిందా లేదా ఇక్కడ తెలుస్తుంది. ఫీ పేమెంట్ టోటల్ పే చేశారా చేయలేదా అనేది ఇక్కడ సక్సెస్ఫుల్ అనేది కనిపిస్తుంది, చూస్తే సరిపోతుంది. మళ్ళీ బ్యాక్ వచ్చేసి సెల్ఫ్ రిపోర్టింగ్ సిస్టమ్ ఆప్షన్ ఉంటుంది. దీనిపైన క్లిక్ చేసిన తర్వాత మీకు యాక్సెప్ట్ my joining అనే బటన్ ఉంటుంది. ఆ బటన్ పైన క్లిక్ చేయగానే మీకు జాయినింగ్ రిపోర్ట్ అనేది ఇలా డిస్ప్లే వస్తుంది. ఈ లెటర్ కూడా డౌన్లోడ్ చేసి పెట్టుకుంటే ఫస్ట్ ఫేజ్ సంబంధించి మీ సీటు మీరు కన్ఫర్మ్ చేసుకున్నట్టు కన్ఫర్మ్ అయిపోతుంది. ఇది కంప్లీట్ ప్రాసెస్. Thank you.